విజయవంతంగా ముగిసిన రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి ఒంటిమిట్ట పాదయాత్ర. రాజంపేట మండలం ఆకేపాడు నుండి ఒంటిమిట్ట వరకు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి 10వ ఒంటిమిట్ట శ్రీరామ పాదయాత్ర చేయడం జరిగింది. జోరు వానను సైతం లెక్క చేయకుండా పాదయాత్రను కొనసాగించారు. ఒంటిమిట్టలో పాదయాత్రకు వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ deputy CM Amjad Basha, Kadapa mayor Suresh Babu, deputy mayor Nityananda Reddy సంఘీభావం తెలిపారు. శ్రీ కోదండరాముని సన్నిధి వద్ద గజమాలతో జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి, ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి ఆయనకు స్వాగతం పలికారు. శ్రీ కోదండరామయ్యకు ఆకేపాటి తలనీలాలు సమర్పించి మొక్కుబడిని తీర్చుకున్నారు. ఆయనకు ఆలయ మర్యాదలతో టీటీడీ వేద పండితులు స్వాగతం పలికారు. సీతారామ లక్ష్మణులకు ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు ఓబుల్ రెడ్డి, బ్యాంకు శివారెడ్డి, నాగార్జున, మేరువ శివనారాయణ, భారీగా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబానాం అంజద్ భాషానాం ఫాతిమానామ్యః సహ కుటుంబానాం రామలక్ష్మణనామధేయస్య సహ కుటుంబానాం. గోవింద గోవింద.
నేను చెప్పింది మీకు అవసరం లేదు, ఇక్కడ తెలుసుకోవడమే ప్రధానం. That's a perfect king, faithful son, true husband.
రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః. వెంకటాచలస్య నమః కోదండహస్తాయ పరే జగద్గధారణే జానకీ సౌమిత్ర.
రామలక్ష్మణ కోదండరామస్వామినః సంపూర్ణ కృపాకటాక్షఫల సిద్ధిరస్తు. మంగళం కవస.